ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అని అడిగితే తెలుగుదేశం పార్టీ ధీమాగా చెప్తుంది, పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి మేమే అధికారంలోకి రాబోతున్నామని. అలాగే వైసీపీ కూడా సంక్షేమ పథకాల లబ్ధిదారుల వల్ల మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని వైసీపీ చెప్తుంది. సో ఇద్దరిలో ఎవరు అధికారంలోకి వస్తారు అని ఎగ్జాక్ట్గా మనకు జూన్ 4 మాత్రమే తెలుస్తుంది. ఆ రోజు రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి. అయితే జూన్ 1 exit polls వస్తాయి కాబట్టి కొంత అంచనా ఏర్పడే అవకాశం ఉంది. ఈలోపు కొన్ని సంస్థలు తమ పోస్ట్ పోల్ సర్వే నివేదికలను అయితే బయటపెడుతున్నాయి, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనే విషయంలో. ఇవాళ తాజాగా హర్షధ్వని అనేది అయితే బయటకు వచ్చింది. వాళ్ళు తెలంగాణలో కూడా పోస్ట్ పోల్ సర్వే చేశారు, అది సక్సెస్ అయినట్టు వాళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్గా వీళ్ళ harshadwani post poll survey ఆధారంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందనేది ఒకసారి మనం చూద్దాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరువూరు వైసీపీ గెలుస్తుంది, నూజివీడు వైసీపీ గెలుస్తుంది, gannavaram తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, గుడివాడ వైసీపీ గెలుస్తుంది, కైకలూరు బీజేపీ గెలుస్తుంది, పెడన ఇక్కడ టైట్ ఫైట్ ఉంది, ఎవరైనా గెలిచే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అలాగే మచిలీపట్నం ఇక్కడ కూడా టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. అవనిగడ్డ జనసేన గెలుస్తుంది, పామర్రు వైసీపీ గెలుస్తుంది, పెనమలూరు టీడీపీ గెలుస్తుంది, విజయవాడ వెస్ట్ టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. విజయవాడ ఈస్ట్ ఇక్కడ కూడా టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు, ఎవరు గెలుస్తారో చెప్పలేరు అంటున్నారు. విజయవాడ సెంట్రల్ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, మైలవరం వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. నందిగామ ఇక్కడ టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. జగ్గయ్యపేట ఇక్కడ కూడా టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే వైసీపీ 5 సీట్లు గెలుస్తుంది ఉమ్మడి కృష్ణా జిల్లాలో, తెలుగుదేశం పార్టీ 5 సీట్లు గెలుస్తుందని చెప్తున్నారు. టైట్ ఫైట్ 6 సీట్లు, ఇది ఎవరైనా గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ చెప్తుంది. సో ఏమైనా వీళ్ళు చెప్పిన సర్వే సంస్థ ఫలితాలు నిజమవుతాయా లేదా అనేది మనకి జూన్ 4 క్లారిటీ వస్తుంది.